నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. దేశ రాజకీయాల్లో rahul gandhi గారు ఇంతకుముందు ఒక బాంబు పేల్చారు. ఇప్పుడు దాని తర్వాత అణుబాంబు అన్నారు, హైడ్రోజన్ బాంబు అన్నారు, ఓట్లు చోరీ చోరీ అని గోల గోల పెడతా ఉన్నారు. ఆ చోరీలో నిజంగా జరిగిందా లేదా అనేది ఇంకా స్పష్టంగా దానికి క్లారిటీ ఇవ్వవలసిన నైతిక బాధ్యత election commission మీద ఉంది. లేదా సెంట్రల్లో గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళ మీద స్పష్టమైన ఈ అనుమానాలు నివృత్తి చేయవలసిన బాధ్యత ఉంది అని గతంలో కూడా మనం ఈ ఓటు చోరీ మీద ఒక వీడియో చేశాము, నిష్పక్షపాతమైన అనాలిసిస్ చేశాము. rahul gandhi గారు ప్రస్తావించినట్టుగా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు ఆయన, మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు. దానికి ఎన్ election commission of India వాళ్ళు ఇంకా పూర్తిగా క్లారిటీ అయితే ఇవ్వలేదు, ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు rahul gandhi గారు నిన్న ఎయిటీన్త్ సెప్టెంబర్లో మళ్ళీ ఒక ప్రజెంటేషన్ ద్వారా ఆయన స్టైల్లో ఆయన హైడ్రోజన్ బాంబు అణుబాంబు అని నేను అనను, కానీ ఓట్లు చోరీ అనేది ఒక స్పెషల్ సాఫ్ట్వేర్ ఉపయోగించి చోరీ చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న బూతుల్లో కొన్ని వేల ఓట్లు తొలగించారు అనేది ఆయన చేస్తున్న ప్రధానమైన ఆరోపణ విత్ ఎగ్జాంపుల్స్. అయితే election commission వాళ్ళు చెబుతున్న అంశం ఏంటంటే ఓట్లు తొలగించడం లేదా యాడ్ చేయటం అనేది ఒక ప్రొసీజర్ ఉంటుంది. జస్ట్ లైక్ that ఏదైనా సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఎవరిదైనా మొబైల్ నంబర్ ఉపయోగించి దాన్ని తొలగించటం సాధ్యం కాదు, at that is impossible technically అని election commission వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినప్పటికీ rahul gandhi గారు చెప్తున్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి అంశం మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఓటు చోరీ గురించి ఆయన ప్రధానంగా ట్వంటీ ట్వంటీ త్రీలో కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి బలమైన ఓటు స్ట్రెంగ్త్ ఉన్నటువంటి బూతుల్లో వేలాది ఓట్లు వాళ్ళు తీసేశారు election commission వాళ్ళు అన్న విషయం ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. కర్ణాటకలో అలంద్ నియోజకవర్గంలో ఎన్ని ఎవరో సిక్స్ థౌజండ్ ఎయిటీన్ ఓటర్లు తొలగించడానికి ప్రయత్నం చేశారు, చివరికి ఎవరో పట్టుబడ్డారని తెలిపారు ఆయన. చాలా నేరాల మాదిరిగానే యాదృచ్ఛికంగా పట్టుబడ్డారు. ఈ తొలగింపు ప్రయత్నాలు కేవలం కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలున్న బూత్లోనే జరిగింది అని చెప్తా ఉన్నారు ఆయన. గోదాబాయి పేరుతో ఎవరో నకిలీ లాగిన్ సృష్టించి పన్నెండు మంది ఓటర్ల పేర్లను తొలగించారని ఆయన ఒక ఎగ్జాంపుల్ రిఫరెన్స్ తీసుకున్నారు. కానీ ఈ విషయం ఆమెకి తెలియదు, తెలియకుండానే అట్లా election commission వాళ్ళు చేశారు. ఈ డేటా ఇవ్వమని చెప్పి మరి ఈసీకి డేటా అడిగితే ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమారు రాజ్యాంగాన్ని నాశనం చేస్తున్నారు. ఈ జ్ఞానేష్ కుమార్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వ్యక్తి మీద ఘాటైన విమర్శలు rahul gandhi గారు చేశారు. దానికి బీజేపీకి మద్దతు పలుకుతున్నారు అన్న విషయం కూడా ఆయన ఘాటుగా స్పందించారు కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా. ఏదేమైనా election commission వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఏ సాఫ్ట్వేర్ ఉపయోగించినా కన్సర్న్డ్ వ్యక్తి యొక్క కన్సెంట్ లేకుండా ఇట్లా వేరే మొబైల్ నంబర్స్ ఉపయోగించి ఓట్లు తొలగింపు అనేది సాధ్యం కాదు అనేది వాళ్ళు వివరణగా చెప్తున్నారు. అసత్య ప్రచారాలు చేయొద్దు అంటున్నారు. ఓట్ల తొలగింపు విషయంలో ట్వంటీ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి విజయం సాధించగా ట్వంటీ ట్వంటీ త్రీలో కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ పాటిల్ గెలుపొందారు. కాబట్టి ఓట్లు తొలగింపు జరిగితే ఇది జరగదు కదా అనేది ఈసీ వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ట్వంటీ ఫోర్టీన్ నుంచి మోడీ సాధిస్తున్న విజయాలన్నీ ఈ ఓట్లు చోరీ ద్వారా జరిగినాయి అని చెప్పి ఇంకొక ఘాటైన విమర్శ కూడా rahul gandhi గారు నిందలు వేశారు. మరి వీటన్నిటికీ కారణం చెబుతూనే ఇలా చేస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో నేపాల్లో ఎట్లయితే విధ్వంసకాండ, ప్రజా వ్యతిరేక ఉద్యమాలు జరిగి స్పష్టంగా భారీగా విధ్వంసం జరిగిన విషయం వెలుగులోకి ఆయన రెఫరెన్స్ ఇస్తూ, మరి బంగ్లాదేశ్, లేప నేపాల్ లాంటి సంఘటనలు భారతదేశంలో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని rahul gandhi గారు మాట్లాడటం, మరి ప్రజల్ని ఇటువంటి ఆలోచన ప్రజల్లో ఇంజెక్ట్ చేయటం అనేది సరి అయిన పరిణామం కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ నేపాల్ జరిగిన సంఘటనని ఇక్కడ రెఫరెన్స్ ఇస్తూ, ఉదాహరణ ఇస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా rahul gandhi గారు మాట్లాడటం సరి అయిన చర్యగా నేను భావించటం లేదు. నిజంగా ఆయనకి ఎవిడెన్సెస్ ఉంటే దాన్ని పబ్లిక్ మీటింగ్లో పెట్టి ప్రజల్ని రెచ్చగొట్టే విధానాలు మానుకొని election commission వారి సూచనలకు, వాళ్ళ ప్రొసీజర్స్కి అనుగుణంగా వాళ్ళ సిస్టమ్ ప్రకారంగా ఈయన వాళ్ళకి రిటర్న్గా లెటర్ ఇచ్చినట్టయితే in in a particular format as prescribed by Election Commission of India, ఆ ఫార్మాట్లో ఈయన అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పే అవకాశం ఉంది. కానీ ఈయన ఆ మార్గాన్ని ఎన్నుకోకుండా ప్రజల్లో, పబ్లిక్లో ఈ విధమైన హింసాత్మకమైన ధోరణితో కూడిన అలిగేషన్స్ కానీ మాటలు కానీ మాట్లాడటం అనేది సముచితం కాదేమో అన్న అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఇంకొక అవకాశం కూడా ఉంది. ఒక ప్రతిపక్ష హోదా కలిగినటువంటి rahul gandhi గారు పార్లమెంట్ లా లాంటి దేవాలయం లాంటి పార్లమెంట్లో ఇటువంటి ప్రస్తావన తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం తెప్పించటం వల్ల అది rahul gandhi అలిగేషన్ చేస్తున్న విషయం వాస్తవమా కాదా అనేది ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. లేదా పార్లమెంట్లో అడిగినప్పుడు క్వశ్చన్ అది రికార్డులో ఉంటుంది కాబట్టి మరి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దానికి సరి అయిన రీతిలో సమాధానం ఇవ్వవలసిన బాధ్యత కూడా దాని మీద ఉంటుంది. లేదా election commission వాళ్ళకి వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన ఫార్మాట్లో రిక్వెస్ట్ పంపిస్తే వాళ్ళు ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ విధంగా ఆన్సర్స్ తెప్పించుకొని సరి అయిన నింద ఆరోపణలు చేసేటప్పుడు డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఏ కన్సర్న్డ్ అథారిటీకి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వటం వల్ల నిజాలు బయటకు వచ్చే విధంగా ఈయన చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు లేదా నేపాల్ లాంటి సంఘటనలు భారతదేశంలో జరుగుతాయి అన్న మాటనైతే యాక్సెప్టబుల్ కాదు అనేది నా స్పష్టమైన విశ్లేషణ. ఏదేమైనా రాహుల్ గారు ముందు ముందు మరి హైడ్రోజన్ ఇంకొక బాంబులో పేలుస్తారో, పగులుతాయో పేలుతాయో లేదో తెలియదు. కానీ మరి ఈ విధంగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఒక కమిషనర్ని, అది కూడా జ్ఞానేష్ కుమార్ని బీజేపీ తొత్తులాగా వ్యవహరిస్తున్నాడు, దాని వెనక బీజేపీ హస్తం ఉంది అని చెప్తా ఉన్నమాట ఒక అంశమైతే, ఎవరైతే ఎప్పుడైతే ఎలక్షన్స్లో ఓడిపోతారో వాళ్ళు ఈవీఎం గురించి, దొంగ ఓట్ల గురించి, ఓట్ల చోరీ గురించి ప్రతిసారి ప్రతి స్టేట్లో ప్రతి నాయకుడు సెంట్రల్లో కూడా ప్రస్తావిస్తున్న అంశం మనం ఈ ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతూ ఉంది. మరి అదే పార్టీలు, అదే వ్యక్తులు వాళ్ళు గెలిచిన చోట ఈ ఈవీఎంస్ వల్ల మేము గెలిచాము, ఈవీఎంస్ను మ్యానిపులేషన్ చేసే అవకాశం ఉంది అయినా గెలిచాము, లేదా ఓట్లు చోరీ జరిగింది అయినా గెలిచాము అని గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన దగ్గర వీటిని అనరు. ఎక్కడైతే ఓడిపోతారో అది సెంట్రల్ ఎలక్షన్స్ కావచ్చు, స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, ఆ సందర్భంలో పదే పదే ఇటువంటి ప్రస్తావన ఈవీఎంస్ మీద, బ్యాలెట్ పేపర్స్ మీద ఒక చర్చ లేపటం అనేది సర్వసాధారణంగా జరుగుతున్న అంశం మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్టయితే జగన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచారు. అప్పుడు ఈవీఎంస్ ఓకే, బ్యాలెట్ పేపర్లు ఏం అవసరం లే. ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో గెలిచారో ఈవీఎంస్లో మోసం జరిగింది, బ్యాలెట్ పేపర్లు కావాలా అంటే ఓడిపోయినప్పుడే ఇటువంటి ప్రస్తావన తీసుకురావటం వల్ల అందులో నిజాయితీ ఎక్కడుందనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. ప్రతి పార్టీ ప్రతి ఒక్కరూ ఈ విధంగా బ్లేమ్ గేమ్ చేయటం కంటే కూడా ఒక స్పష్టమైన డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో కూడిన ఆధారాలని బయట పెట్టడం వల్ల concerned election commission of India కూడా దీన్ని క్లారిటీ ఇవ్వవలసిన నైతిక బాధ్యత ఉంది. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా దీన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం స్పష్టంగా ఉంది. పదే పదే ఇటువంటి అంశాలు వెలుగులోకి రావటం, ఈ ఇప్పటికీ స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా ఈవీఎంస్ మీద, బ్యాలెట్ పేపర్స్ మీద, ఎలక్షన్స్ మీద, ఓటింగ్ మీద, vote chori మీద ప్రస్తావన పదే పదే తీసుకురాకుండా ఉండే విధంగా సిస్టాన్ని, వ్యవస్థని పటిష్టం చేసి క్లారిటీ తీసుకురావాల్సిన నైతిక బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ, సెంట్రల్లో ఉన్న ప్రభుత్వానికి కానీ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కానీ ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేది భారతదేశంలో ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇటువంటి దేశంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా కట్టడి చేసి క్లారిటీ ఇవ్వవలసిన బాధ్యత ఉంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.